Doctor B R Ambedkar వర్ధంతి సందర్భంగా బాపట్లలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన చిత్రపటానికి ఎమ్మెల్యే Vegesana Narendra Varma పూలమాల వేసి నివాళులర్పించారు. పద్దెనిమిది నెలల పాటు రాజ్యాంగం రచించిన ఘనత అంబేద్కర్కే దక్కుతుందని అన్నారు. సమానత్వం సాధించే దిశగా ప్రభుత్వాల పాలన సాగుతోందంటే దీనికి కారణం అంబేద్కరే అని ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో బాపట్ల కలెక్టర్ వెంకటమురళి తదితరులు పాల్గొన్నారు.
అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి as per law, as per చట్టాలు కానీ, న్యాయాలు కానీ, హక్కులు కానీ, ప్రతి మనిషి ఎలా జీవించాలి, మన స్థితులేంటి, ఆర్థిక పరిస్థితులేంటి, కులాలేంటి, మతాలేంటి, దీనిని బట్టి వాటన్నిటికీ సరితూగే ఒక రాజ్యాంగాన్ని రాయటంలో ఆ రాజ్యాంగ నిర్మాతగా పేరుగాంచి అప్పుడు ఉన్న ఆ టీంకి చైర్మన్గా ఉండి పద్దెనిమిది నెలల కాలంలోనే రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావుల్లో ఒకరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భరత జాతి ముద్దు బిడ్డ అని అంటంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రపంచ